షేక్ హసీనా హయాంలో బంగ్లాదేశ్ అభివృద్ధి చెందుతూ ఉంది. అసలు అట్టడుగునున్నటువంటి బంగ్లాదేశ్ ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే నిజంగా గ్రేటే అని చాలా మంది అనుకున్నారు. ఇలాంటి సమయంలోనే రెండు దేశాల మధ్య మైత్రి ఉండాలని భారతదేశం కూడా చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అక్కడ డబ్బు మాత్రమే ఇచ్చేయకుండా వారికి కొన్ని చెరువులు కట్టించడమని, పార్కులు కట్టించడమని, కాలేజీలు కట్టించడమని ఇలాంటివి చేసింది భారతదేశం కూడా. ఇలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ బాగా అభివృద్ధి చెందుతుంది, ఉద్యోగ అవకాశాలు పెరిగాయి. ముఖ్యంగా వాళ్ళ యొక్క ఈ వస్త్ర పరిశ్రమ ఏదైతే ఉందో అది బాగా అభివృద్ధి చెందింది. దాని ద్వారానే వాళ్ళకి సంవత్సరానికి 40,000 కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి. అలాంటి పరిశ్రమలు, అలాగే ప్రజల్లో కూడా ఆర్థిక పరిస్థితులు కూడా మారుతూ వస్తున్నటువంటి తరుణంలో వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకున్నారు. గత సంవత్సరం 2024లో విద్యార్థుల్ని ఉసిగొల్పి మరీ ఈ యొక్క నిరసనలు చేపట్టి ఆ తర్వాత వాటిని అల్లర్లుగా మార్చి ఆ తర్వాత 1400 మంది విద్యార్థులు చంపేశారు. అందులో 200 మంది మాత్రమే ఈ ర్యాండమ్ విద్యార్థులు, మిగతా 300 మందిని వాళ్ళు చంపేశారు. ఎవరు? ఈ రాజకీయ నాయకులు చంపేశారు. తర్వాత 700 మంది హిందువుల్ని ఊచకోత కోశారు. 700 మంది హిందూ విద్యార్థుల్ని, వీళ్ళందరినీ కూడా ఈ అల్లర్లలో తోసేశారు. తర్వాత అది యూటర్న్ తీసుకుని హిందువుల మీద దాడులకు కూడా దారితీసింది. ఇలాంటి పరిస్థితుల్లో అవామీ లీగ్ పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడు ఉన్నారు కదా, షాబుద్దీన్, ఆయన ఇప్పుడు రాజీనామాకి సిద్ధపడుతున్నాడు. ఎందుకంటే ఆయనతో గత 7 నెలల నుంచి ఈ మహమ్మద్ యూనస్ మాట్లాడటం లేదంట. మహమ్మద్ యూనస్ మాట్లాడకపోగా ఇప్పుడు బంగ్లాదేశ్కి చెందినటువంటి రాయబారి కార్యాలయం ఏ ఏ దేశాల్లో ఉన్నాయో ఆ ప్రతి కార్యాలయంలో కూడా ఈ అధ్యక్షుడి ఫోటోని తొలగించడానికి ఆల్రెడీ ఆదేశాలు వెళ్ళాయి. రాత్రికి రాత్రే అతడి ఫోటోను కూడా తీసేశారని ఇప్పుడు ఈ షాబుద్దీన్ వచ్చేసి ఒక ఆన్లైన్ ఇంటర్వ్యూలో ఈ విషయాలన్నీ బయట పెట్టాడు. మా దేశంలో ఏదో జరుగుతోంది, కానీ మహమ్మద్ యూనస్ ఏ ప్లాన్తో ఉన్నాడన్న విషయం కూడా ఎవరికీ తెలియడం లేదు. నేనేమన్నానంటే ఎన్నికల తర్వాత ఎవరైతే ప్రభుత్వం ఏర్పడుతుందో వాళ్ళకి నచ్చినటువంటి అధ్యక్షుడిని ఎన్నుకోవచ్చు, నేను రాజీనామా చేస్తానన్నాను. కానీ దానికంటే ముందే ఇప్పుడు నన్ను రాజీనామా చేయడానికి బలవంతం చేస్తున్నారు. ఎందుకు బలవంతం చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఫిబ్రవరి నెలలో ఏమొచ్చేసి 12వ తారీఖున ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత నేనే రాజీనామా చేస్తానంటే నాతో బలవంతంగా రాజీనామా చేసి నన్ను అవమానానికి గురి చేస్తున్నారు. మహమ్మద్ యూనస్తో ఇప్పటి వరకు నేను భేటీ అవ్వలేదంటే మీరు నమ్ముతారా అన్న విధంగా ఆయన అయితే మాట్లాడుతున్నాడు. ఏం జరుగుతుందో మాకేం తెలియడం లేదు, దేశం ఎటు వెళ్ళిపోతుందో కూడా మాకు అర్థం కాలేదని ఇప్పుడు షాబుద్దీన్ అంటాడు. అందుకే ఇప్పుడు వినాశకాలే విపరీత బుద్ధి అని ఇప్పుడు బంగ్లాదేశ్లోనైతే ఒక పెద్ద దరిద్రం రాబోతుంది. పశ్చిమ బెంగాల్లో కనుక బీజేపీ వస్తే ఆ రోహింగ్యాలందరినీ వెళ్ళగొడితే, ఒక్క పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి రోహింగ్యాలని బంగ్లాదేశ్లోకి వెళ్ళగొడితే పరిస్థితులు మొత్తం మారిపోతాయి. అంటే బీజేపీ పరిపాలించినటువంటి ఈ 5 సంవత్సరాల కాలంలో విడతల వారీగా వాళ్ళని పంపించేస్తే బంగ్లాదేశ్ ఇంకా అడుక్కోవడం తప్ప రెండోది లేదు. కానీ అడుక్కుంటే మాత్రం ఎవడేస్తాడు? ఇప్పుడు ఒక దేశంలో కనీసం ఒక 80% మంది మంచిగా ఆర్థికంగా ఉంటే మిగతా 20% అడుక్కుంటే ఏదో ఒక విధంగా వాళ్ళు ఇస్తారు. కానీ మొత్తం 80% 90% మంది అడుక్కునే పరిస్థితిలో ఉంటే ఆ 10% మంది జనాభా ఎవడికేస్తాడు? దేశం మొత్తం మీద కూడా అడుక్కునే పరిస్థితి కదా వస్తుంది. అలాగే భారతదేశంలో కూడా మిగతా రోహింగ్యాలు ఎవరైతే ఉన్నారో పౌరసత్వం లేనటువంటి వారు అక్రమంగా వీళ్ళందరినీ పంపించేసరికి బంగ్లాదేశ్లో ప్లేస్ కూడా ఉండదు, ప్లేస్ ఉండదు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే హిందువుల మీద దాడులు చేస్తారు. ఇప్పుడు బంగ్లాలో ఉన్నటువంటి 1,30,00,000 మంది హిందువులు మనం తీసుకురాగలగకపోతే రేపు ఈ 8 కోట్ల మంది బంగ్లాదేశ్లోకి వెళ్ళి వాళ్ళ మీదే పడతారు, వాళ్ళ మీదే దాడులు చేస్తారు, వాళ్ళ యొక్క ఇళ్ళల్ని వాళ్ళ యొక్క మహిళల్ని ఆక్రమించుకుంటారు. అందులో ఎటువంటి సందేహం లేదు. దానికి ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వెనకడుగేసి ఒక ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్ ఏంటన్నది మనకి మరొకటి 2 సంవత్సరాల్లో బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి.